ఒక్కడే యేసు ఒక్కడే, ఒక్కడే పరిశుద్ధుడు ఒక్కడే, మహాదేవుడు మహిమోన్నతుడు, మహాదేవుడు మహిమోన్నతుడు, లోకానికి రక్షకుడు యేసు ఒక్కడే, లోకానికి రక్షకుడు యేసు ఒక్కడే. సృష్టించిన యేసు ఒక్కడే, చంద్రుని సృష్టించిన యేసు ఒక్కడే, భూమిని సృష్టించినది యేసు ఒక్కడే, చంద్రుని సృష్టించిన యేసు ఒక్కడే, ఒక్కడే యేసు ఒక్కడే, ఒక్కడే పరిశుద్ధుడు ఒక్కడే, మహాదేవుడు మహిమోన్నతుడు, మహాదేవుడు మహిమోన్నతుడు, లోకానికి రక్షకుడు యేసు ఒక్కడే, లోకానికి రక్షకుడు యేసు ఒక్కడే, ఒక్కడే యేసు ఒక్కడే. గట్టిగా అందరం ఒకసారి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధమైన దేవా, పరలోకమందున మా తండ్రి, నీ మహాకృపను బట్టి గోపాలపురం గ్రామంలో చేయబోతున్న ఈ యొక్క సువార్తను జ్ఞాపకం చేసుకునండి. విజయకరంగా మీరు జరిగించి నీ నామ మహిమార్థం నడిపించమని నజరేయుడు యేసు క్రీస్తు నామములో బ్రతిమాలి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. చూడనా, చూడనా, యేసే దైవం చూడనా. చరిత్రలోనికి వచ్చారన్నా, వచ్చారన్నా, పవిత్ర జీవం తెచ్చారన్నా, తెచ్చారన్నా, చరిత్రలోనికి వచ్చారన్నా, వచ్చారన్నా, పవిత్ర జీవం తెచ్చారన్నా, తెచ్చారన్నా. అదే దేవుడు, ఆది దేవుడు, ఆదరించను, ఆదుకొనెను. అదే దేవుడు, ఆది దేవుడు, ఆదరించెను, ఆదుకొనెను. ఓరన్నా, ఓరన్నా, యేసు ప్రసాదు వేరే లేరన్నా, లేరన్నా, యేసే ఆధారం. ఓరన్నా, ఓరన్నా, ఓరన్నా. యేసుక్రీస్తు రాజుకి, పాపుల రక్షకునికి, మన కొరకు రక్తం కార్చిన యేసు రాజుకి. హల్లెలూయా. నీకు సాటి రాగలదా? ఒంటి నిండా బంగారమున్నను, అది నీకు సాటి రాగలదా? నా బంగారమా నీవే యేసయ్యా, నా బంగారమా నీవే యేసయ్యా, నీవే నాకు చాలును యేసు, నీవే నాకు చాలును యేసు, నీవే నాకు చాలును యేసు, నీవే నాకు చాలును యేసు. బోలో యేసుక్రీస్తు మహారాజుకి, పాపుల రక్షకునికి, మన కొరకు ప్రాణం పెట్టిన యేసునాథునికి. హల్లెలూయా. మంచిది. నా ప్రియ గోపాలపురం గ్రామ ప్రజలారా, ఈరోజు ప్రభు తన మహాకృపను బట్టి అల్పులమైన మాకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చాడు. అదేంటి అంటే మీ గ్రామానికి మమ్మల్ని నడిపించాడు. ఎందుకు వచ్చారు మీరు అంటే, అల్పులమైన మా నోటి నుండి సువర్తమానమును అందించుటకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మమ్మల్ని ప్రేరేపించి మా రీతిలో ఇక్కడ కూడా కొంతమంది ఆయనకి ఇష్టలుగా ఉండాలని, ఆయన గురించి తెలుసుకోవాలని, ఆయన మహత్తమును, ఆయన గొప్పతనము, ఆయన ఔన్నత్యమును తెలుసుకోవాలని దాన్ని ప్రకటించుటకు మాత్రమే మీ మధ్యలోకి వచ్చి ఉన్నాం. హల్లెలూయా. మంచిది. కొన్ని మాటలు మన మధ్యలో ఉన్న సిస్టర్ దివ్య గారు వచ్చి మీకు యేసు ప్రభుని గురించి సువార్తను అందిస్తారు.
మనమందరం కూడా అలానే మా జీవితంలో ఎంతో అద్భుత కార్యాలు జరిగాయి. అది ఎలాగంటే, మేము కూడా ఒకప్పుడు అన్యుల కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే అండి. దేవుడు అంటే తెలియని స్థితిలో నుంచి వచ్చిన వాళ్ళమే. కానీ ఒక్కసారి దేవుడిని తెలుసుకున్న తర్వాత యేసయ్య ఒక్కడే మార్గము, సత్యము, జీవము. ఈ లోకం అనేది కొంతకాలమే ఉంటది. ఇక్కడ మనం ఒక రోజున వేరే దగ్గరికి వెళ్ళాల్సిందే. అది ఏంటదో అందరికీ తెలియకపోవచ్చు, కానీ ఈ రోజు అది చెప్తాను. అది ఏంటది అనుకుంటున్నారా? నరకము, పరలోకము అని రెండు ఉన్నాయండి. అది ఎవరు పుట్టిన ప్రతి ఒక్క మనిషి కూడా చనిపోతారు. చనిపోయిన తర్వాత నరకానికి వెళ్తామా లేదా పరలోకానికి వెళ్తామా అనేది మన చేతిలోనే ఉంటుంది. అది ఎలాగంటే, యేసయ్యని నమ్ముకుంటే మీరు ఖచ్చితంగా పరలోక రాజ్యానికి వెళ్తారు. ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవము. ఆయన తప్పితే వేరొక మార్గము లేదు. మీ ఊరికి రావడానికి, ఇప్పుడు మీ ఇంటికి వెళ్ళాలంటే, నా ఎదురుంగ ఇంటికి వెళ్ళాలంటే ఇది ఒక్కటే మార్గము. అలాగనే పరలోకానికి వెళ్ళాలి, నిత్య జీవంలో ఉండాలి అంటే ఒకటే మార్గం, ఆ మార్గమే యేసయ్య.
యేసయ్య ద్వారా తప్పితే మనకి రక్షణ అంటూ లేదు. మనకి కాపాడేవారు ఎవరు లేరండి. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకోండి, మనము ఈ లోకంలో ఉన్నప్పుడే చూడండి, మనకు అప్పులున్నను, ఎన్నో బాధలున్నను, మన బంధువులే మనం పట్టించుకునే స్థితిలో మనం ఉండొచ్చు. కానీ నేను చెప్తున్నాను, మేము అలాంటి స్థితిలో ఉన్నప్పుడు మమ్మల్ని ఆదరించింది దేవుడు ఒక్కడే, యేసయ్య ఒక్కడే మమ్మల్ని ఆదరించాడు కాబట్టి ఇలా చెప్తున్నాను నేను. నాకు అసలు డాక్టర్లు పిల్లలు పుట్టరన్నారండి, కానీ నా ముందు చూస్తున్నారా ఈ పాప, ఇంకొక పాప, ఇద్దరిని దేవుడు ఇచ్చాడు. దేవుని కృప వల్లనే వీళ్ళిద్దరూ పుట్టారండి. నాకు నీటి బుడగలు ఉన్నాయి, పీసీఓడి ప్రాబ్లం ఉంది, పిల్లలే పుట్టరన్నారు, టాబ్లెట్స్ వాడాలన్నారు. కానీ దేవుని మహాకృపను బట్టి దేవుడు ఒకటే మాట నాకు గుర్తు చేశాడు, నేను నిన్ను చేశాను, నీ పట్ల నా ప్రణాళిక కలిగి ఉన్నాను అని చెప్పన్నాడు. గొప్ప కార్యాలు నీ పట్ల చేస్తానని చెప్పాడు. నిజంగానే నా జీవితంలో ఇద్దరు ఆడపిల్లల్ని ఇచ్చాడు దేవుడు. దాన్ని బట్టి దేవునికే స్తోత్రము. అసలు పిల్లలే పుట్టరన్న వాళ్ళు ఆశ్చర్యపోయారండి. కరోనా వచ్చింది నాకు, 9th month అంతా కంప్లీట్ అయిపోయింది, కరోనా వచ్చింది. నేను బ్రతకడం కష్టం, నా బిడ్డ బ్రతకడం కష్టము. అలాంటి పరిస్థితుల్లో నేను ఒకటే ప్రార్థన చేశా, దేవా మమ్మల్ని బ్రతికిస్తే నీ సాక్ష్యంగా బ్రతికించు అని చెప్పన్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నేను అదే అండి, నేను బ్రతికే ఉన్నాను. నేను ఆపరేషన్ అయింది, కానీ ఆ నొప్పులు కూడా ఇప్పుడు ఎలా ఉంటాయో కూడా నాకు తెలియదండి. ఇప్పటి వరకు ఆ నొప్పులు భరించలేదు. అలాగే నా దేవుడు నన్ను కాచి కాపాడాడు. ఎలాగైతే తల్లి చిన్న పాపని వదిలేసి ఉండలేదు కదండి, చిన్న పాపని ఎత్తుకోనే ఉంటది కదా, అలాగనే మన దేవుడు మనం ఈ భూమి మీద నుంచి విడిచిపెట్టేంత వరకు మన ఎత్తుకోనే ఉంటాడు. విడిచిపెట్టిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్తాం కదా, ఆయన ఒడిలోనే ఉంటాం మనం. మనల్ని ఎప్పుడూ మర్చిపోయింది ఎవరో చెప్పనా అండి, ఏసీ ఒక్కరు తప్పితే మిగతా వాళ్ళందరూ మర్చిపోతారు మనల్ని. ఏదో ఒక సమయంలో ఎవరైనా మర్చిపోతారు, కానీ మనం మర్చిపోనిది ఎవరంటే యేసయ్య ఒక్కడే. అది చెప్పడానికే మేము ఇక్కడికి వచ్చాము. ఏదో మా గొప్ప కాదు, మా ఘనత కాదండి, మిమ్మల్ని ప్రేమించి దేవుడు మమ్మల్ని ఇక్కడికి పంపించాడు, మీకోసమే మమ్మల్ని పంపించాడు. అంతేకాని మేమేదో గొప్ప వాళ్ళమని పంపించలేదు. యేసయ్య ప్రణాళికలో మీరున్నారు కాబట్టి, మీకోసం ఈ మాటలు చెప్పాలి కాబట్టి మమ్మల్ని పంపించాడు. మీరు కూడా తెలుసుకోండి, యేసయ్య నిజమైన దేవుడు. ఆయన సొంత రక్షకుడిగా అంగీకరిస్తే మీరు చనిపోయిన తర్వాత ఖచ్చితంగా ఒకటి ఉంది, నరకం ఉంది, పరలోకం అనేది ఉంది. మీరు ఏ దారి వెళ్ళాలనేది ఇప్పుడే డిసైడ్ అవ్వాలి. ఇక్కడ ఉన్న కొంతకాలమే మనం డిసైడ్ అవ్వగలుగుతాము. చనిపోయిన తర్వాత మన చేతిలో ఏమీ ఉండదండి. ఇది ఒకటే నేను చెప్పగలుగుతాను. యేసయ్యని నమ్మండి, పరలోకానికి చేరుకోండి, ఆయనతో పాటు ఆయనతో నిత్య రాజ్యంలో కలిసి ఉందాము. ఇంకా మీకు యేసయ్య గురించి ఇంకెక్కువ తెలియాలి, యేసయ్యలోనే బ్రతకాలి అనుకుంటారు. మేమందరం కూడా అండి, మేమందరం కూడా ఎందుకు వచ్చామో తెలుసా? యేసయ్య గురించి చెప్పడం కోసమే వచ్చాము, అంతే అండి. ఎవరో డబ్బులు ఇస్తారని, ఏదో చేస్తారని, ఏదో వస్తుందని రాలేదండి. కేవలము మేము ఏదైతే ఆనందం పొందుతున్నామో, మాకు ఏదైతే ఉందని మేము నమ్ముతున్నామో అది ప్రకటించడం కోసమే మేము ఇక్కడ దాకా వచ్చాము. మీరు కూడా మాతో పాటు కలిసి ఉండాలనే ఆశ. నరకంలో ఇప్పుడు మీకు మీ ముందే మీ బిడ్డలు, మీకు తెలిసిన వాళ్ళు ఇల్లు తగిలిపోయిపోతుంది, మీకు ఎలాగుంటది?
పోతే పోనీలే అనుకుంటారా? లేదు కదా. అమ్మో నాకు తెలిసిన వాళ్ళకి అలా అయిపోతుంది, నా బిడ్డకు అలా అయిపోతుంది, వాళ్ళు చచ్చిపోతున్నారు, అమ్మో నేను కాపాడకపోతే ఇంకెవరుంటారు నా వాళ్ళకి అని చెప్పి మీకు ఎలాగ ఉంటుంది అగ్నిలోంచి. అలాగనే అగ్నిలోంచి తప్పించడానికి దేవుడు మన అందరినీ పిలిచాడండి. మీరందరూ కూడా అగ్నిలో నుంచి రక్షించబడటం కోసమే పుట్టారు, అంతేకాని అగ్నిలోనికి వెళ్ళడానికి కాదు. పరలోక రాజ్యంలోనికి చేరాలనేది మా ఆశ. యేసయ్యని నమ్ముకోండి, నిత్య జీవంలోకి ప్రవేశించండి.
లాగున మన మధ్యలో ఉన్న ఎలిషమ్మ గారు ప్రార్థన చేస్తారు.
హల్లెలూయా, హల్లెలూయా. దేవా స్తుతి, స్తోత్రం, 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 స్తోత్రం నాయన. అయ్యా ఇదిగో నాయన, ఈ సాయంకాల సమయంలో అయ్యా ఇదిగో నాయన, ఇదిగో గోపాలపురం గ్రామాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా ఈ గ్రామ బిడ్డలతో మీరు మాట్లాడండి, గ్రామ ప్రజలతో మీరు మాట్లాడండి అయ్యా. బిడ్డలు విని ఉన్నారయ్యా సువార్త, నీ బిడ్డ చెప్పిన సాక్ష్యము వినున్నారయ్యా. అయ్యా నీ బిడ్డలందరూ నాయన హిందూ కుటుంబంలో వచ్చిన ఇక్కడ ఉన్న బిడ్డలందరూ హిందూ కుటుంబంలో, ఏ ఒక్కరు కూడా క్రైస్తవ కుటుంబం కాదు. కానీ నాయన ప్రభా, నీ నామములో శక్తి ఉన్నది, బలం ఉన్నది నాయన. ప్రభా నీవొక్కడే నిజమైన దేవుడు, ఏసే మార్గము, ఏసే జీవము, ఏసే సత్యము, ఏసు తప్ప వేరొక దేవుడు లేడని అయా నీ బిడ్డలు నమ్మాలని వినిన వారు ప్రతి ఒక్కరు వారి హృదయంలో నాయన అయా నాయన ఆ క్రియని మీరు జరిగించజేయాలయ్యా. అయా నాయన బిడ్డలు సాక్ష్యాల ద్వారా నాయన, పాటల ద్వారా, వాక్యం ద్వారా అనేకులు రక్షణ పొందాలయ్యా. అయా ఏ ఒక్కరు నశించిపోవటానికి ఇష్టం లేదన్నావు నాయన. అయా నీ బిడ్డలను ఇప్పుడే మీరు మార్చుకోమని అడుగుతున్నా. అయా ఏమో ఇస్తారు, ఏదో వస్తుందని మేమేమి మోసం చేయటానికి కాదు, కానీ అయా మీరు నిజమైన దేవుడని నీ నామాన్ని ప్రకటించటానికే నీ గ్రామానికి వచ్చి ఉన్నామయ్యా. వినిన బిడ్డలు ప్రతి వారును దానిని అనుసరించి నాయన వారి కుటుంబంలో జరుగుతున్న బలహీనతలు నాయన, ఏ నాయన ఏ బిడ్డలైతే ఇరుకులో ఉన్నారో, ఇబ్బందులో ఉన్నారో, అప్పు భారములో ఉన్నారో, బలహీనులై ఉన్నారో, రోగులై ఉన్నారో అయా నాయన రైతన్నలు నాయన మంచి పంటలు పండించలేక అప్పు భారములో ఉన్న మునిగి ఉన్న ప్రతి బిడ్డను మీరు అయా వినిన వారందరిని మీరు దీవించి ఆశీర్వదించి అయా ఈ గోపాలపురం గ్రామాన్ని నాయన క్రైస్తవ గ్రామంగా మీరు మార్చమని అయా ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి. ఈ రాత్రి కాల సమయంలో నీ బిడ్డలందరితో మీరు మాట్లాడమని అయా అంధకార శక్తులు, చీకటి శక్తులు పీడిస్తున్న సైతాన్లు యేసు నామములో గద్దించి బంధించమని కృపగల దేవుని ప్రార్థిస్తున్నాను. క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్.
బలో.
త్రాసు మీద ధూళి వంటి, ఎత్తలేని నీటి వంటి, స్వల్పమైన దానితో పోరాటం కాదు కాదు శాశ్వతం, ఏది కాదు నీ.
సొంతం, దాటిపోవును ఇలా నీ సంపదలన్నీయు. కాదు కాదు శాశ్వతం, ఏది కాదు నీ సొంతం, దాటిపోవును ఇలా నీ సంపదలన్నీయు. ఇంతలోనే కనబడి, అంతలోనే మాయమై, అల్పమైన దానికా ఆరాటం. రాజు మీద పోరాటం. బంగారు కాసులున్నా, అపరంజి మేడలున్నా, అంతరించిపోయెను భువినేలిన రాజులు. బంగారు కాసులున్నా, అపరంజి మేడలున్నా, అంతరించిపోయెను భువినేలిన రాజులు. నాది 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 అంటూ విర్రవీగుచున్నావా? చచ్చినాక నీది అన్నా దేహమైన వచ్చునా? నాది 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 అంటూ విర్రవీగుచున్నావా? చచ్చినాక నీది అన్నా దేహమైన వచ్చునా? ఇంతలోనే కనబడి అంతలోనే మాయమై అల్పమైన దానికా ఆరాటం. అసు మీద ధూళి వంటి, ఎత్తలేని వీధి వంటి, అల్పమైన దానికా.